సర్వే చేస్తే మన దాంట్లో వెళ్ళింది, లేదు మీకు గెట్టు దున్నిండు, లేకుంటే రాళ్ళు జరిపిండు, ఇవన్నీ ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు నలుగురు పెద్ద మనుషుల ఊళ్ళో కూర్చోవాలి ఫస్ట్. మాకేం తెలుస్తుంది? ఊళ్ళో మీరు పెద్ద మనుషులు ఉన్నారు కాబట్టి, చిన్నప్పటి నుంచి ఊళ్ళోనే ఉన్నారు కాబట్టి ఎవని భూమి ఏడు వరకు ఉంది, ఎవరికి ఎట్టు ఎంత పంచిన వాళ్ళు ఉంటారు, భూమి పంచాయతీ చేసిన వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు, పాలేళ్ళు ఉంటారు. దానికి సంబంధించిన విషయాలన్నీ మీకు తెలిసి ఉంటాయి కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆలోచనతోటి పనిచేయాలి మనిషి, ఆవేశంతో చేయొద్దు. ఆవేశంతో నువ్వు పనిచేసినావు అనుకో, అది చెడుకు దారి తీస్తుంది. ఏమవుతుంది? కొట్లాడతారు పోలీసులు, నాది పోయేదే ఉంది, కేసులు చేస్తా, వచ్చిన వాడికల్లా గీక్తూనే ఉంటా. ఇక్కడ పోలీసులను చూసుకోవాలి, మీరు వచ్చిన పెద్ద మనుషులను చూసుకోవాలి, లాయర్లను చూసుకోవాలి, కోర్టుకు తిరగాలి. అందుకోసం దయచేసి భూమి పంచాయతీలు ఇప్పుడు నడుస్తున్నాయి కాబట్టి దయచేసి మీరు ఏమైనా సమస్య ఉంటే కొట్లాడకుండా ఊళ్ళో కూర్చోండి. ఒకవేళ తెగలేదు పంచాయతీ, నా దగ్గర రండి, పోలీస్ స్టేషన్ రండి. ఒక 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఓపిక, భూమి ఎక్కడ పోదు. ఇప్పుడు ఎకరం ఉందంటే ఇంకా 100 ఏళ్ళకి వచ్చినా ఎకరనే ఉంటుంది. ఎకరం బావు కాదు, పావు దాకా ఎకరం కాదు, ఎకరా ఎకరనే ఉంటుంది. మనుషులు చస్తుంటారు పోతుంటారు కానీ భూమి అయితే ఎక్కడ పోదు, భూమి ఉన్నతోటే ఉంటుంది. కాబట్టి దయచేసి మీ గెట్టు పంచాయతీలు ఉన్నా లేదు భూమి పంచాయతీలు ఏమన్నా ఉన్నా కూడా దయచేసి మీరు కొట్లాడొద్దు.
Incoming call from Swati Telugu identified by.
మీకు అన్యాయం జరిగింది, వాడు జరిగిండు, లేకుంటే గెట్టు ఒడ్డు నరికిండు, ఊళ్ళో కూర్చోండి.
చెప్పమ్మా. హలో.
లేదంటే నా దగ్గర రండి, పోలీస్ స్టేషన్ రండి.
చెప్పలేక
నా నుంచి కాకుండా నేను పై అధికారులకు వాళ్ళ దగ్గర చేస్తాం, ఆఫీసర్ల సహకారం తీసుకొని మీ సమస్య పరిష్కారం మార్గం ఆలోచన చేస్తా.
చెప్పు చెప్పు.
కానీ దయచేసి మీరు ఎవరు కొట్లాడుకోవద్దు. అదొకటి. రెండవది, ఇప్పుడు ఊళ్ళో మొత్తం